వివాదాస్పద స్థలంలో నిర్వహించి తలపెట్టిన భూమి పూజ కార్యక్రమానికి హాజరు కాకండని శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామికి న్యాయవాది ఇమ్రాన్ విజ్ఞప్తి చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం కొంగరకలాన్ గ్రామానికి చెందినటువంటి సర్వే నెంబర్ 61లోని స్థలంలో ఐరా సంస్థ వెంచర్ అభివృద్ధికి ఒప్పందం చేసుకుందని చెప్పారు. ఇందుకుగాను 8.50 కోట్లు చెల్లించేందుకు అగ్రిమెంట్ జరిగిందన్నారు. ఒప్పందం ప్రకారం 8.50 కోట్లు చెల్లించాల్సి ఉండగా కేవలం 2 కోట్లు చెల్లించారని అన్నారు. దీంతో సదరు భూమిపై న్యాయపరమైనటువంటి వివాదాలు కొనసాగుతున్నాయని చెప్పారు. కోర్టు ఉత్తర్వులకు వ్యతిరేకంగా భూమి పూజను నిర్వహించడం చట్ట వ్యతిరేకమని అన్నారు. ఇలాంటి వివాదాస్పదమైనటువంటి కార్యక్రమాలకి స్వామీజీ హాజరు కావడం సరైనది కాదని అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నట్లుగా తెలిపారు.
పూజకు రావడానికి ముందు దీనిపై ఉన్న సివిల్ వివాదాలు ఏమేం పెండింగ్లో ఉన్నాయో ఒక్కసారి గ్రహించి ధర్మం వైపు నిలబడాలని ఆశిస్తున్నాను.
ఈ 8 ఎకరాలతో
ఒకసారి అనండి. ఒకసారి మీ క్లయింట్ని కూడా ఏం జరిగింది అనేది చెప్పాలి ఫస్ట్. మాకు వార్త.